వైఎస్ఆర్సీపీ విజయనగరం జిల్లా అధ్యక్షులు, భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు జన్మదినం సందర్భంగా విశాఖ జిల్లా ఆనందపురం మండలం తర్లువాడ గ్రామంలో స్థానిక నాయకులు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని చిన్నశ్రీను చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో చిన్నశ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు మజ్జి సిరిసహస్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల సంక్షేమానికే ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి చిన్నశ్రీను అని కొనియాడారు. ప్రస్తుత యువ రాజకీయవేత్తలు ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని తెలిపారు. అనంతరం అభిమానులతో కలిసి కేక్ కటింగ్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో చిన్నశ్రీను సోల్జర్స్ ఉపాధ్యక్షుడు తోట వాసు, వైసీపీ నాయకులు, గ్రామ ప్రజలు, సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.